ఇవాళ సిఆర్డిఏ ద్వారా ప్రత్యేకమైన నిధిగా వంద కోట్లు తీసుకుని ఈ స్టార్మ్ వాటర్ డ్రైన్లు బాగు చేయాలని చెప్పి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో అక్కడ గుంటతిప్ప డ్రైను, అదేవిధంగా పుల్లేటు డ్రైను, ఈ రెండు కూడా మన విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఈ రెండు డ్రైన్లు కనుక మనం ఈ డ్రైన్లు కనుక మనం పరిపూర్ణం చేయగలిగితే చాలా వరకు మనం ఈ వరద బాధ నుంచి మన మన ప్రాంతాన్ని కాపాడుకోగలుగుతాం. దానికి రేపు వచ్చే వంద కోట్లు ఈ పుల్లేటి డ్రైన్కి ఖచ్చితంగా నిధులు కేటాయిస్తారు. అదేవిధంగా గుంటతిప్ప డ్రైన్కి కూడా. అందువల్ల అన్ని ఒక్కొక్క సమస్యని అడ్రస్ చేస్తూ దాని పరిష్కారం కోసం ఎవరి సహాయం అయితే కావాలో వారి సహాయం తీసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతోంది. ఈ మూడు కార్యక్రమాలు, మంచినీళ్ళు, స్టార్మ్ వాటర్ డ్రైను, అదే అదే అదేవిధంగా పైప్ లైన్లు, ఇవన్నీ కూడా సమృద్ధిగా ఏర్పాటు చేయడానికి చేసే ప్రయత్నాలు అందరూ సహకరించాలని కోరుతా ఉన్నాను. చంద్రబాబు గారు విజయవాడ నగరం మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించారు. రా తొందరలో పుష్కరాలు కూడా రాబోతున్నాయి. వీటన్నిటి దృష్టితో దీన్ని ఈ రెండు మూడు సంవత్సరాల్లో సమృద్ధిగా పూర్తిగా అన్ని కార్యక్రమాలు చేసి తీరు.